మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి శ్రీకాళహస్తి దేవాలయం తరపున ఈవో నాగేశ్వరరావు పట్టు వస్త్రాలను సమర్పించారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగాను అలాగే అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగాను పేరుగాంచిన శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం శ్రీశైలంలో అత్యంత వైభవంగా జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం తరపున కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు సిబ్బందితో అలాగే వేద పండితులు అర్చకులతో కలిసి భ్రమరాంబ అమ్మవారికి మల్లికార్జున స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించారు.
సాంప్రదాయము నాకు ఇప్పుడే తెలిసింది. ప్రజెంట్ ఉన్న ఈవో గారు శ్రీశైలం ఈవో గారి యొక్క సాంప్రదాయాన్ని అమలు పరిచారని ఇది ఒక మంచి సాంప్రదాయంగా కొనసాగిస్తాము భవిష్యత్తులో కూడా. నేను ఉన్న తర్వాత నా తర్వాత కూడా ఇది ఒక సాంప్రదాయంగా విరాజిల్లుతూ ఉంటుంది. దీనివల్ల రెండు కుల మధ్య మంచి సత్సంబంధాలు పద్ధతులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఇక్కడ వచ్చినప్పుడు ఈ యొక్క శ్రీశైలంలో యొక్క దేవస్థానం అలవాటు కానీ సాంప్రదాయాలు కానీ మేము తెలుసుకోవడము, ఏదైనా మంచిగా ఉండేది మేము అక్కడ అమలు పరచడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు శ్రీశైలం నుంచి కాళహస్తి వచ్చినప్పుడు అక్కడ పద్ధతి తెలుసుకోవడం జరుగుతుంది. అవసరమైతే ఎక్కువ కూడా.